Welcome to Yourseducationintelugu.
ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్లో వచ్చేసి job updates, LearningFacts, GovernmentSchemes, education tutorials సంబంధించిన వీడియోస్ని పబ్లిష్ చేయడం ఏదో జరుగుతుంది. మనకి ఇవి యూస్ఫుల్ అవుతాయి. తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో ఫ్రెండ్స్, రాష్ట్రంలోని ట్రిపుల్ ఐటీలో ప్రవేశాల కొరకు ఆర్జీయూకేటీ సెట్ని ఈ మంత్ ట్వంటీ సిక్స్న ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఎగ్జామ్ సంబంధించినటువంటి హాల్ టికెట్లు వచ్చేసి ఈ మంత్ ఎయిటీన్త్ నుండి ఆన్లైన్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. వీటికి అప్లై చేసిన అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిదో తారీఖు నుండి అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు వెబ్సైట్ నుండి. ఏదైనా మండలం నుండి వందకు పైగా అప్లికేషన్లు వచ్చినట్లయితే ఆ ఏరియాలో ఎగ్జామ్ సెంటర్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటివరకు తెలంగాణలో ఎనిమిది ఎగ్జామ్ సెంటర్లు అయితే ఏర్పాటు చేయడం అనేది జరిగింది, గమనించండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు టోటల్గా సెవెంటీ ఫోర్ థౌజండ్ అప్లికేషన్లు అయితే రావడం అయితే జరిగింది. ఈ ట్వంటీ సిక్స్న జరగబోతున్నటువంటి ఆర్జీయూకేటీ సెట్ యొక్క ఫలితాలు అనేది అక్టోబర్ ఫోర్త్ అయితే రిజల్ట్ అయితే అనౌన్స్ చేయడం అనేది జరుగుతుంది, గమనించండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
All the best. Thank you for watching.